కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మా హృదయములను పరిశీలించు గొప్ప దేవుడవు. నాలో యథార్థత ఉందా లేదా, నాలో నీతి ఉందా లేదా అని నా హృదయాన్ని జాగ్రత్తగా పరిశీలన చేసే దేవుడు మీరే. అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. నీ అందు భయభక్తులు కలిగి జీవించటానికి నాకును వాక్యం వింటున్న బిడ్డలకు అందరికీ దయచేసి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను. ఈ ఉదయకాలము నా కొరకు, పరిచర్య కొరకు ప్రార్థించే బిడ్డలు, నా కొరకు పరిచర్య కొరకు ఆర్థికంగా సహాయము చేసే బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను తండ్రి, ప్రార్థిస్తున్నాను. మీరు గొప్ప దేవుడు. ప్రతి వారిలోనూ మీరు కార్యాలు జరిగించమని, అద్భుతాలు చేయమని మీ బంగారు పాదముల చెంత మొరపెట్టుకుంటున్నాను. ప్రతి బిడ్డని ప్రతి బిడ్డని యేసు నామంలో ప్రతి కుటుంబాన్ని దర్శించి బిడ్డలకు న్యాయం చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. April మాసం పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, క్షమించండి రెండు వేల ఇరవై ఐదు గురువారం. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఉన్న విషయాలే మాట్లాడుతూ ఉన్నాను. బా భక్తుడు దావీదు తన కుమారుడైన సొలొమోనుతో మాట్లాడుతూ ఆయన్ను హెచ్చరించి, నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడని చెప్పి, అందరి హృదయాలను పరిశోధించువాడు. నాకు చాలామంది కుమారులు ఉన్నారు కదా, అయితే వారి హృదయాలన్నీ పరిశోధించాడు. నిన్ను కూడా నీ హృదయంలో యథార్థత ఉంది, నీతి ఉంది, అందుకని దేవుడు నిన్ను రాజుగా ఎన్నిక చేసుకున్నాడు అని చెప్తూ ఆయన ఆలోచనలన్నింటినీ అని అన్నాడు. ఒక వ్యక్తి యొక్క ఆలోచనలను కూడా దేవుడు ఎరిగినవాడు. ప్రతి మనిషిలోకి ప్రతిరోజు కూడా దరిదాపు డెబ్భై వేలు ఎనభై వేల ఆలోచనలు వస్తాయని ఒక గూగుల్ మాటలో చెప్తూ వచ్చారు. అన్ని ఆలోచనల్లో డెబ్భై వేలు ఎనభై వేల ఆలోచనల్లో ఎన్ని మంచివో, ఎన్ని చెడువో, ఎన్ని ఆచరణలో పెట్టామో, ఎన్ని ఆచరించకుండా వాటిని తిరస్కరించామో మనకు తెలుసు. ఇవన్నీ కూడా ముగింపులో రాత్రి పడుకునేటప్పుడు మనకు అర్థమవుతుంది ఏ ఆలోచన ప్రకారంగా ఈరోజు మనం పనిచేశామో అది మేల కీడ, అది పరిశుద్ధమైనదా అపరిశుద్ధమైనదా అనేది మనకు అర్థమవుతుంది. ప్రియులారా, గమనించాలి. అయితే నరుని ఆలోచనలు ఎలాంటివి అని మనము వాక్యంలో చదువుకున్నట్లయితే కీర్తన తొంభై నాలుగు పదకొండవ వచనంలో ఈ రా ఈ విధంగా ఉంది. పదో వచనాన్ని కూడా చదువుతాను. అన్య జనులను శిక్షించువాడు, మనుషులకు తెలివి నేర్పువాడు దండింపక మానునా. మనుషులకు తెలివి నేర్పువాడు దండింపక మానునా. ప్రియులారా, నాకెన్నో దెబ్బలు తగులుతూ వచ్చాయి. నా కళ్ళ విషయంలో, నా వెన్నుపూస విషయంలో, నా కుడికాలు విషయంలో, నా రెండు భుజముల విషయంలో, నా రెండు చేతుల రెండు బొటన వేళ్ల విషయంలో ఎన్నో పర్యాయాలు దేవుడు దెబ్బలు కొడుతూ వచ్చాడు. చాలా దుఃఖపడ్డాను. కొన్ని పర్యాయాలు ఇబ్బంది కలిగిన రీతిగా సంవత్సరాలు మంచం మీద పడుకొని ఉండిపోయాను. ఎందుకు అని అంటే ఈ వాక్యము ద్వారా నాకు అర్థమైంది, మనుష్యులకు తెలివి నేర్పువాడు దండింపక మానునా. తెలివి లేకుండా జీవించే అడవి గాడిదలాగా ఒక మూర్ఖపు మనిషిలాగా ఉండకూడదు. దేవుడు నాకు తెలివి నేర్పటానికి ఆయన నన్ను దండిస్తూ ఉన్నాడు. నా హృదయంలో నీతిని, యథార్థతను చూసిన దేవుడు నాకు తెలివి కూడా ప్రసాదించటానికి ఆయన నన్ను దండిస్తూ వచ్చాడు. బైబిల్ సెలవిస్తుంది, దేవుని పిల్లలు గమనించాలి. ఆయన దండించేటప్పుడు మాటలతో దండిస్తాడు, చేతలతో కూడా దండిస్తాడు, బెత్తంతో కూడా దండిస్తాడు. ప్రభు దండన రకరకాలుగా ఉంటుంది. దేవుడు మనల్ని దండించేటప్పుడు ఎప్పుడూ దాన్ని తిరస్కరించకూడదు.
సవినయంగా ఆయన దండింపుని మనము ప్రేమతో అంగీకరించడమే. అప్పుడే తెలివి మనకు అనుగ్రహించబడుతుంది. తరువాత నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసి ఉన్నది. నరుని ఆలోచనలన్నీ కూడా వ్యర్థాలు, పనికిరానటువంటివి. దేవుడికి ఆ విషయము తెలుసు. ఎలాగ తెలుసు? దేవుడు ఆలోచనకర్త అని యెషయా ప్రవక్త చెప్పాడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అని. ఆలోచన అనేటటువంటిది ఆయన ద్వారానే ప్రారంభమయ్యాది. ఒక వ్యక్తి దేవుని ఎదుట నిలబడినప్పుడు దేవుడు అలా దేవుని యొక్క ఆలోచనలు ఆ వ్యక్తి యొక్క ఆలోచనల్ని చూస్తే నిజంగా నరుని ఆలోచనలన్నీ వ్యర్థమైనవే, ఉపయోగం లేనటువంటివే. కాబట్టి దేవుని ఆలోచనలు శాశ్వతమైనవి. దేవుని పిల్లలుగా మనము ఆలోచించాలి. నరుని ఆలోచనలు వ్యర్థము గనుక మహోన్నతుడైన దేవుని ఆలోచనల్లోకి మనం వెళ్ళి ఆయనతో మనం కలిసి ఉండటానికి, ఆయనతో మనం కలిసి జీవించటానికి ప్రభు కృప దయచేయును గాక. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. చూడండి, సామెతలు పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం. రెండవది సామెతలు పంతొమ్మిది ఇరవై ఒకటి, నరుని హృదయంలో ఆలోచనలు అనేకములు పుట్టును, అయితే యెహోవా యొక్క తీర్మానమే స్థిరపరచబడుతుంది అని చెప్పాడు. నరుని హృదయంలో పుట్టే ఆలోచనలు అనేకాలు, లెక్కలేనన్ని పుడతాయి. అయితే సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క తీర్మానమే స్థిరమవుతుంది. ఏది ఆయన చిత్తమో అదే జరిగిస్తాడు, లేకపోతే లేదు. ఎవరి విషయంలో అంటే ప్రభు యందు భయభక్తులు కలిగి నీతి యథార్థత కలిగిన బిడ్డల ఆలోచనల్లో ప్రభుల వారు ఒక మంచి ఆలోచనని ప్రభుల వారు స్థిరపరుస్తాడు. ఒకవేళ దేవునిలో లేనటువంటి వ్యక్తుల ఆలోచనలు భిన్నంగా ఉంటాయి. దొంగిలిస్తాము, హత్య చేద్దాము, వాణ్ణి కించపరుద్దాము, వీణ్ణి అవమానపరుద్దాము, వాణ్ణి ఏదో చేద్దామని పనికిరాని ఆలోచనలు ఉంటాయి. మనం అలా కాదు కదా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని పిల్లలుగా మన జీవితంలో ఈ మంచి ఆలోచన కలిగి మనం జీవించాలి. బైబిల్ సెలవిస్తుంది, నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు, భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరాలని సామెతలు పన్నెండు ఐదు చెప్తాడు. నీతిమంతుల తలంపులు న్యాయమైనటువంటివి, అయితే భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములు.
చాలామంది భక్తిహీనులు వారి ఆలోచనలు చాలా మోసకరంగా మోసకరంగా ఉంటాయి. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, మన ఆలోచనలు ఎప్పుడు మోసకరమైనవి ఉంటే దాని అర్థము, దేవుని పిల్లలుగా మీకు నా మనవి, దాని అర్థము మనం నిజంగానే మోసకరమైనవైతే దేవుడు సహించాడు, దేవుడు ఇష్టపడాడు. దేవుని సన్నిధానంలో మనము కీడు తెచ్చుకునేవారుగా ఉండవలసి వస్తుంది. దేవుని బిడ్డలకు నా మనవి, యెషయా గ్రంథము ఇరవై తొమ్మిది పదహైదులో ఒక మాట రాయబడి ఉంది. తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోలోపల వాటిని మరుగు చేయజూచు వారికి శ్రమ. మమ్ము ఎవరు చూస్తారు, మా పని ఎవరికి తెలియను అనుకుని చీకటిలో తమ క్రియలు జరిగించు వారికి శ్రమ. లోపల యెహోవాకు కనబడకుండా వాటిని మరుగు చేయజూచు వారు వారికి శ్రమ. ప్రియులారా, దేవునికి మరుగు అయినది ఏముంది చెప్పండి? ప్రతి ఒక్కటి ప్రభు స్పష్టంగా చూడగలిగిన దేవుడు. మీరు ప్రభు బిడ్డలు. ఆలోచన విషయంలో జాగ్రత్తగా ఆలోచించండి. దేవుడు ఆ కృప మీ అందరికీ దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్. దేవునికి స్తోత్రాలు. తొమ్మిదవ వచనమే చెప్తూ ఉన్నాను.